ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. ఈరోజు ఇందు వాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ముప్పై. ఈరోజు నూట ముప్పైవ రోజు శ్రీమద్భగవద్గీత అష్టాదశాధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయంలో మోక్ష సన్యాస యోగం, ఇందులో నలభై ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. మోక్ష సన్యాస యోగంలో ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. నలభై ఒకటవ శ్లోకానికి తాత్పర్యం, పరంతప, స్వభావ సిద్ధమైన గుణాలను అనుసరించి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులకు కర్మలు వేరువేరుగా విభాగించబడ్డాయి. ఇప్పుడు నలభై రెండవ శ్లోకం. శమో దమస్త పశ్యౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రాహ్మ్యం కర్మ స్వభావజం. అంటే నలభై రెండవ శ్లోకానికి తాత్పర్యం, బాహ్యాంతరేంద్రియ నిగ్రహం, తపస్సు, శౌచం, క్షమ, రుజుస్వభావం, శాస్త్రజ్ఞానం, అనుభవ జ్ఞానం, ఆస్తికత మొదలైన సత్సంపత్తులు స్వభావత బ్రాహ్మణ కర్మలు. ఇప్పుడు నలభై మూడవ శ్లోకం. శౌర్యం తేజో ధృతిర్ధైర్యం దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమేశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. నలభై మూడవ శ్లోకానికి తాత్పర్యం: శౌర్యం, తేజస్సు, ధైర్యం, యుద్ధంలో వెన్ను చూపకపోవడం, ధర్మపూర్వకమైన దానం, ప్రభుమంత్రోత్సాహ శక్తులు స్వభావత క్షత్రియ కర్మలు. ఇప్పుడు నలభై నాలుగవ శ్లోకం. కృషిగోరక్ష వాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. నలభై నాలుగవ శ్లోకానికి తాత్పర్యం: వ్యవసాయం, గోరక్షణ, వ్యాపారం వైశ్యులకు, సేవావృత్తి శూద్రులకు స్వభావ కర్మలు. వైశ్యులకు వ్యాపారం, గోరక్షణ, వ్యవసాయం, ఇంకా సేవావృత్తి శూద్రుల శూద్రులకు స్వభావ కర్మలుగా చెప్పబడినాయి. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం. స్వే స్వే కర్మణ్యభిర తత్సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతా సిద్ధిం యథా విందతి తచ్శృణు. ఈ నలభై ఐదవ శ్లోకానికి తాత్పర్యం: తన స్వాభావిక కర్మల పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ప్రవర్తించే మానవుడు జ్ఞానయోగ్యతారూప సిద్ధిని పొందుతాడు. జ్ఞానయోగ్యతారూప సిద్ధిని పొందుతాడు. మరి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటున్నాను. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.